Hi friends, welcome back to Nagi Creations. Friends, మన ఛానల్లో వస్తున్న ప్రతి వీడియోను చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. అలాగే మీ ప్రేమ మన ఛానల్ మీద ఎలాగ చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే చివరిలో ఒక లైక్ కూడా కొట్టండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రపంచపు ఏడు వింతల్లో ఉన్న తాజ్మహల్ పో పోలినటువంటి ఇంకొక కట్టడం గురించి, సేమ్ అటువంటిది ఇంకొక కట్టడం గురించి తెలుసుకోబోతున్నాము. దాని పేరు ఏంటంటే అది కూడా తాజ్మహల్ లాగా ఉంటుందండి సేమ్. దాని పేరు మినీ తాజ్మహల్. దాని గురించి అయితే మనం ఈరోజు తెలుసుకుందాము. మనము ప్రజెంట్ మహారాష్ట్ర టూర్లో ఉన్నాం కదండి. ఇది కూడా మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ నగరంలో ఉన్న ఒక సమాధి అండి ఇది. దీనిని ప పదహారు వందల అరవైలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కుమారుడు యువరాజు ఆజం షా తన ప్రేమగల తల్లి దిల్రాస్ బాను బేగం, ఈవిడికి ఇంకో పేరు కూడా ఉందండి, రబియా ఉల్ దరాని అన్న ఈవిడే దిల్రాస్ బాను బేగం అన్న ఈవిడేనండి. ఈవిడ జ్ఞాపకార్థం ఆ కుమారుడు నిర్మించారండి ఈ బిల్డింగు. ఇది ఔరంగజేబు తల్లి ముంతాజ్ మహల్ యొక్క సమాధి అయిన తాజ్మహల్తో అద్భుతమైన పోలికను కలిగి ఉంది. మరియు అందుకే దీనిని దక్కన్ తాజ్మహల్ అంటారు. తర్వాత దీనికి బీబీ కా మక్బారా అని కూడా పిలుస్తారండి. తర్వాత మినీ తాజ్మహల్ అన్న కూడా ఇదే. ఈ కట్టడం నిర్మాణం విషయంలో తాజ్మహల్ పోలికను మాత్రమే తీసుకొని సేమ్ అటువంటి బిల్డింగ్ మాత్రమే నిర్మించారండి. కానీ తాజ్మహల్కు ఉన్న సొగసులన్నీ ఇందులో ఉండవు. ఔరంగజేబు నిర్మించిన కట్టడాల్లో కల్లా ఈ మినీ తాజ్మహల్ రెండవ అతిపెద్దదండి. బాద్షాహీ మసీద్ అనేది అన్నిటికన్నా అతిపెద్దదండి. ఈ మినీ తాజ్మహల్ పురాణాల ప్రకారం పదహారు వందల అరవై ఎనిమిది మరియు పదహారు వందల అరవై తొమ్మిది సిఈ మధ్య నిర్మించబడిందనేసి పురాణాలు చెబుతున్నాయి. అప్పట్లోనే దీని నిర్మాణానికి సుమారు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అప్పుడు ఇది కట్టించారండి. ఏడు లక్షల రూపాయలు అంటే ఆ రోజుల్లో చాలా అంటే చాలా ఎక్కువ. అలాగే ప్రధాన ద్వారంపై ఉన్న ఒక శాసనం ఈ సమాధిని వరుసగా ఆర్కిటెక్ట్ అయిన అతావుల్లా మరియు ఇంజనీర్ అయిన హన్స్పత్ రాయ్ డిజైన్ చేసి నిర్మించారని పేర్కొంది. ఈ సమాధి కోసం పాలరాయిని జైపూర్ సమీపంలో గనుల నుంచి తెప్పించారు. టావెర్నియర్ ప్రకారం సూరత్ నుండి గోల్కొండకు తన ప్రయాణంలో కనీసం పన్నెండు ఎద్దులు గీచిన పాలరాయితో దాదాపు మూడు వందల బండ్లు అతనికి కనిపించాయి. ఈ సమాధి తాజ్మహల్కు పోటీగా ఉండేలా ఉద్దేశపడింది. అయితే వాస్తుశిల్పం మరియు నిర్మాణం యొక్క నిష్పత్తిలో క్షీణత దాని స్వంత ముఖ్యం ముఖ్యమైన అందంతో విభిన్నమైన మరియు ప్రత్యేకమైన స్మారకానికి దారితీసింది. ఈ మినీ తాజ్మహల్ అనేది ఔరంగాబాద్ మరియు దాని చరిత్రాత్మక నగరం యొక్క ప్రధాన స్మారక చిహ్నంగా పేర్కొంటారండి ఇక్కడ.
ఔరంగజేబు ఔరంగాబాద్లోని ఒక సమాధిని దిల్రాస్ యొక్క అంతిమ విశ్రాంతి స్థలంగా వ్యవహరించడానికి నియమించాడు. దీనినే బీబీకా మక్బారా అని పిలుస్తారు. బీబీకా మక్బారా అంటే తెలుగులో లేడీ సమాధి అని అర్థం అండి. ఇక్కడ దిల్రాస్ను మన మరణానంతరం రబియా ఉద్ దౌరాని అనే పేరుతో ఖననం చేశారు. తర్వాతి సంవత్సరాల్లో ఆమె సమాధిని ఔరంగజేబు ఆదేశాల మేరకు ఆమె కుమారుడు ఆజంషా మరమ్మతు చేశారు. బీబీకా మక్బారా అనేది ఔరంగజేబుకు చెందిన అతిపెద్ద కట్టడం మరియు తాజ్ మహల్ పోలి ఉంటుంది. ఈ మినీ తాజ్ మహల్ అనే సమాధికి కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఆయన భర్త యొక్క ఔరంగజేబు యొక్క సమాధి కూడా ఉందండి. ఔరంగజేబు భార్య దిల్రస్ బాను బేగం చనిపోయిన తర్వాత కొన్ని రోజుల వరకు ఉండి తర్వాత బెంగ పెట్టుకున్నాడండి తన మీద. తర్వాత బెంగ పెట్టుకొని కొన్ని రోజులకి కృషించిపోయి ఆలోచించుకుని ఏం చేశారంటే, నేను కూడా ఒక తనకు ప్రేమకి గుర్తుగా ఒక బిల్డింగ్ కట్టాలని ఒక ఆలోచన తెచ్చుకొని ఈ బిల్డింగ్ని అయితే కట్టడం స్టార్ట్ చేశారు మినీ తాజ్ మహల్ని. స్టార్ట్ చేసేది అయితే స్టార్ట్ చేశారు, కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఏమైందంటే తనకి నిధులకి కొరత ఏర్పడిందండి. నిధులు లేకపోవడం అనేది రీజన్ వల్ల ఏమైందంటే అది తాజ్ మహల్ అంత అందంగా రా రాలేకపోయింది. అప్పట్లోనే తనకు ఉన్నంత వరకు మొత్తం డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఏడు లక్షల వరకు డబ్బులు ఖర్చు పెట్టి సుందరంగానే చేశారండి. ఇది ప్రధాన మెయిన్ ద్వారం ఉంటుంది, అది కూడా మొత్తం పాలరాతితో ఉంటుంది. ఈ సమాధిలో ఉన్నది సమాధి వరకు కొద్ది వరకు పాలరాయి ఉంటుంది, మిగతా అంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటుందండి. అయినా కూడా బయట నుండి చూడడానికి చాలా బాగానే ఉంటుంది. కానీ తాజ్ మహల్ అంత లైటింగ్ అయితే ఉండదండి, దానికి అంత కళ ఉండదు చూడడానికి. ఆకృతి నిర్మాణం మొత్తం తాజ్ మహల్ లాగానే ఉంటుంది చూడడానికి. ఔరంగజేబు స్టార్ట్ చేయడం అయితే తన భార్య గుర్తుగా స్టార్ట్ చేయడం అయితే ఆయన స్టార్ట్ చేశాడు. ఈ బిల్డింగ్ మొత్తం పూర్తి అయిపోయింది. కొన్ని ఇంకా కొన్ని కొన్ని మరమ్మతులు చివరి ఎండింగ్ వర్క్లు ఒకటి ఉంటాయి కదా, ఆ వర్క్లన్నీ ఉన్నప్పుడు ఆయన కూడా తన ఆరోగ్యం క్షీణించి చనిపోయాడు. చనిపోతే తన కుమారుడు ఆజం షా అనమాట ఈ బిల్డింగ్ని పూర్తి చేశారండి, మినీ తాజ్ మహల్ని. ఇది ఇది ఈయనకి పూర్తి చేయడానికి ఐదు సంవత్సరాల టైం పట్టింది. అయితే దీన్ని చూడడానికి వెళ్ళాలంటే మేమైతే మాత్రం షిరిడీలో ఉన్నాం కదా, షిరిడి నుండి వెళ్ళామండి. షిరిడి నుండి వంద కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉంటుంది. రెండు గంటల నుంచి రెండు పావు గంటల వరకు జర్నీ టైం పడుతుందండి. రోడ్డు అయితే చాలా బాగుంటుంది. ఇది మేమైతే బస్సులో వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో ఆ లోపలికి విజిట్ చేయాలనుకుంటే టోకెన్ తీసుకుని లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. ప్రతి మనిషికి టోకెన్ తీసుకో తీసుకోవాల్సి ఉంటుంది. లోపల ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు, పర్మిషన్ ఉంటుంది, కానీ టోకెన్ తీసుకోవాలి. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర టోకెన్ స్కాన్ చేసి లోపలికి అయితే మనకి విడిచిపెడతారండి. లోపలికి మనం వెళ్ళిన వెంటనే మనకైతే వాటర్ ఫౌంటైన్ అయితే బాగుంటుంది. మనకి వెళ్ళిన వెంటనే వాటర్ ఫౌంటైన్ ఎదురవుతుంది. అక్కడ నుంచి మనం స్ట్రైట్గా సమాధి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలండి. సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ సేమ్ తాజ్మహల్ లాగా ఉంటుందని చెప్పాం కదా, అదే మినీ తాజ్మహల్. మనం తాజ్మహల్ చుట్టూ అక్కడ చుట్టూ తిరగవచ్చు. చుట్టూ తిరగడానికి పైకి కూడా ఎక్కడానికి ఉంటుంది.
వాటర్ ఫౌంటైన్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి మినీ తాజ్మహల్ వస్తుందండి. మనం పైకి ఎక్కి చూస్తే మనకి దిల్రాస్ భాను బేగం గారి యొక్క సమాధి అయితే కనిపిస్తుంది. వా సమాధి పైన కొంతమంది కాయిన్స్ వేసి అయితే ప్రార్థన చేసుకుంటారు. మనం మళ్ళీ కిందకి దిగితే చుట్టుపక్కల ఎటువైపు చూసుకున్నా సరే సేమ్ ఒకేలాగా ఉంటుంది. ఈ ఏరియా మొత్తం రెక్టాంగిల్లో ఉంటుంది. ఈ రెక్టాంగిల్ ఏరియాలో ఎటువైపు చూసినా సరే చాలా గ్రీనరీగా ఉండి మొక్కలు మెయింటెనెన్స్ అన్నీ చాలా బాగుంటాయి. మనం షూటింగ్స్ కూడా చేసుకోవచ్చు. ఫోటోషూట్ అన్ని చాలామంది చేసుకుంటారు కూడా మేము చూసాము. మనం పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ గర్ల్ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో వెళ్ళినా ఇది మొత్తం వాతావరణం అయితే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చూసుకుంటూ రావచ్చండి. ఇందులో ఏ ఇబ్బంది ఉండదు, ఇక్కడికి వెళ్ళడానికి ఏ ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఈ షిరిడి వెళ్ళిన వాళ్ళు కానీ ఎవరైనా విజిట్ చేస్తే చాలా బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీలుంటే విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియోని ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. వీడియోని మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకోరికి సజెస్ట్ చేస్తుందండి చూడడానికి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ధన్యవాదాలు. టాటా, బాయ్ బాయ్, జై హింద్.